క్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని ప్రజలారా, బైబిల్కి ఎన్నో చారిత్రక ఆధారాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారని, ఆయన తిరిగిన ప్రదేశాలు ఉన్నాయి, ఆయన ఉన్న స్థలాలు ఉన్నాయి, ఆయనకు ఎన్నో ఆధారాలు ప్రపంచవ్యాప్తంగా చాలా ఆధారాలు ఉంటూ వచ్చాయి. అయితే ఆ ఆధారాలను నేను మీకు సంక్షిప్తంగా ప్రతి చోట అప్పుడప్పుడు అడపాదడప కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా ఒక ప్రాముఖ్యమైన ఆధారాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. క్రైస్తవులు ఉన్నారని, క్రీస్తు ప్రభువారు వారిని ప్రేమించి వారిని రక్షించి ఒక సంఘముగా చేశారని మీకు చూపించడానికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ముందుగా దేవుని వాక్యంలోనికి వెళ్ళి ఒక వాక్యాన్ని చదువు. వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. లోక లోకపరమైన సంగతుల గురించి చాలామంది ఆలోచించి ఏదో స్కిప్ చేసి వెళ్ళిపోతుంటారు. వాక్యాన్ని విని వాక్యం ప్రకారం జీవించండి. అందుకే నేను వాక్యం లేకుండా ఏది కూడా నేను చెప్పను. వాక్యాన్ని కోడ్ చేస్తూ కోడ్ చేస్తూ ప్రతిదీ తెలియజేస్తున్నాను. కాబట్టి వాక్యాన్ని వినండి జాగ్రత్తగా. ఆ వాక్యము విన్న తర్వాత ఆ యొక్క గదిని మీకు వీడియో రూపంలో నేను చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరైనా కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే అలా చేయటం వలన మేము పెట్టే వీడియోలు ప్రతిదీ మీకు ఎంబటే అప్డేట్ రూపంలో వస్తాయి, గమనించండి. అపోస్తుల కార్యము ఒకటవ అధ్యాయంలోనికి వెళ్ళి ఒక వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తాను. అపోస్తుల కార్యం ఒకటవ అధ్యాయము పదో వచనం. ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరిచుచుండ్రి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయా మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకముకు చేర్చబడిన ఈ యేసుక్రీస్తే ఏ రీతిగా పరలోకం వెళ్ళట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పారు. యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణమైపోతున్నారు. ఆరోహణమైపోతున్నప్పుడు దేవదూతలు వచ్చి చెబుతున్న మాట, మీరు ఎలా చూస్తున్నారో ఇప్పుడు అదే రీతిగా ఆయన ఒలీవ కొండ మీదకి వస్తారు, మీరు వెళ్ళండి అని చెప్పగానే వారు ఇప్పుడు బయలుదేరుకుంటూ బయలుదేరి వెళ్ళారు. యెరూషలేముకు వెళ్ళి ఇప్పుడు చేయవలసిన కార్యం ఏంటి? పరిశుద్ధాత్మ వచ్చేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ప్రార్థనలో ఉండండి అని వారికి దేవుని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. దానికోసం వారు ప్రార్థన చేయడం ఒక గదిని ఏర్పాటు చేసుకున్నారు.
ప్రార్థనా గది, అది అప్పర్ రూమ్ అంటారు. ఆ ప్రార్థనా గది కొరకు వెతికారు. ఒక చోట ఒక సుందరమైన గది దొరికింది. ఆ గదిలో ప్రార్థన చేస్తున్నారు. చూడండి, అపోస్తలుల గారు ఒకటో అధ్యాయం పదమూడో వచనం, వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండని మేడ గదిలోనికి ఎక్కిపోరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమ, బర్తలోమియా, మత్తయి, యాకోబు, జెలేతు మతాబియానికి సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు ఉన్నారు అక్కడ. యాకోబు కుమారుడగు సహోదరుడు యూదా అనువారు. ఇస్కరియోతు యూదా లేడు, చనిపోయాడు. వీరితో పాటు పదహైదవ వచనం పద్నాలుగు, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలు, యేసు క్రీస్తు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులు ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండరి. వీరి ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై ఐదు మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, ఇక్కడ శిష్యులు వెళ్ళారు. నూట ఇరవై మంది సహోదరులు, సహోదరుల ప్రస్తావన చాలా తేల, సిస్టర్స్ ప్రస్తావన తేల. కొంతమంది సిస్టర్స్ ఉన్నారు అంటే నూట ఇరవై మంది సహోదరులు ఉంటే దానికంటే ఎక్కువే ఉంటారుగా. దాదాపుగా ఇంచుమించుగా ఒక నాలుగు వందలు ఐదు వందల మంది వేసుకుందాం. అంతమంది క్రైస్తవులు ప్రార్థన చేయడానికి ఒక గదిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ గదిలో ప్రార్థన చేస్తున్నారు. పెంతెకోస్త్ అనుభవం. వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్న సమయమున పరిశుద్ధాత్మ నాలుకలే విభాగించబడి వారి మీద కుమ్మరించడం, వారు పరిశుద్ధాత్మ యొక్క వరాలు పొందుకొని భాషలు మాట్లాడడం, వారు అనేక మంది భాషలు ఒకరొక భాషలు మాట్లాడుకు వేరే వారి భాషలు వీళ్ళు వీరు వీళ్ళ భాషలు వేరే వాళ్ళు మాట్లాడడం, ఇలా జరుగుతూ వచ్చింది ఆ గదిలో. ఆ గదే ఈ గది, మీరు చూస్తున్న గది. ఇప్పుడు ఈ గది మొన్నటి దినాన Pentecost అనే ఒక పండుగ చేస్తూ వచ్చారు.
Hi, this is Chris Eagles, T B N News, and I usually don't do Facebook Live, but I'm back.
Israel దేశంలో కూడా చేశారు ఈ పండుగను.
Uh, this was the
ఆ పండుగ సమయమున ఈ గదిలోనికి వెళ్ళి చాలామంది ప్రార్థన చేస్తూ వచ్చారు.
uh, listening into the thirty on Pentecost Sunday, and I'm here just outside the upper room.
ఆ గది దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితమే కట్టబడిన గది.
And listening to the church bells from the Dormition Abbey.
ఆ అప్స్టేర్ మనం గమనించవచ్చు.
See,
మన భారతదేశంలో ఈ Buildings, తర్వాత ఫ్లోర్స్ ఇవన్నీ చాలా తక్కువే.
look around here. Section immediately pointing.
కానీ ఇస్రాయల్ దేశంలో ఆ టెక్నాలజీలో వారు రెండు వేల సంవత్సరాల క్రితమే రెండంతస్తుల గదిని కట్టారు. రెండంతస్తుల గదిని కట్టి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు.
And this is the upper room
చాలా అంతస్తులు కట్టి కడుతూ వచ్చారు చాలా చాలా దేశాల్లో. ఆ టెక్నాలజీ ఎలా ఉంటుంది.
Jesus held the Last Supper, also where the Holy Spirit fell with the, uh,
రెండవ గదిలోకి వెళ్ళి వారు భారముతో ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో మొరపెడుతూ ఆ యొక్క అనుభవాన్ని పొందుకున్నారండి. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాలా, ప్రార్థన మీద దృష్టి పెట్టారు.
I'm gonna go
దేవుడు చెప్పారుగా, పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు మీరు బలం పొందుకుంటారు, అప్పుడే బయలుదేరండి అని దేవుడు చెప్పాడు.
as much as I can, hopefully without losing reception.
వారు భారముతో ఆ గదిలో ప్రార్థన చేస్తూ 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 ఆత్మతో నింపబడ్డం జరుగుతూ వచ్చింది.
యవనస్తులు దర్శనములు కలలు చూస్తారని అప్పుడే దేవుడు చెప్తూ వచ్చాడు. కాబట్టి ఆ అనుభవాన్ని వారు పొందుకుంటూ వచ్చారు. ఇప్పుడు అక్కడ ఆ ప్రదేశానికి చాలామంది వెళ్ళి ఆ ప్రదేశంలో చాలామంది ఆరాధిస్తూ మొట్టమొదటి క్రైస్తవులు చేసిన ప్రార్థనా గది అది.
Many people believe
Bible నిజమైనది, రుజువులతో కూడినది. క్రైస్తవులు మొట్టమొదటి ప్రార్థన చేసిన గది ఇప్పటికీ ఉంది ఇజ్రాయెల్ దేశంలో. యేసుప్రభు ఎంత గొప్పవారో. క్రైస్తవం అంటే ఒక మతము కాదు, క్రైస్తవం అంటే కులం కాదు, ఒక జాతి కాదు. క్రైస్తవం అంటే ఒక విశ్వాసంతో ఉంది. క్రీస్తును నమ్మి క్రీస్తు కొరకు బ్రతుకుతూ దేవుని చిత్త ప్రకారం జీవించే విశ్వాసం కలగడం జరుగుతూ వచ్చింది. అదే ఒక విశ్వాసం వలన క్రైస్తవ విశ్వాసం అంటే that is the Christianity.
Temple Mount.
ఎంత గొప్ప సంగతిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చారు. ప్రేమైన దేవుని ప్రజలారా, ప్రార్థనా గదిని ఏర్పాటు చేసుకోండి, ప్రార్థన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదే ప్రార్థనా గది, ఇదే ప్రార్థనా గది ఒక ఆమె కడుతూ వచ్చింది, ఒక ఆమె కడుతూ వచ్చింది ప్రార్థనా గదిని.
And remember what Pentecost
అద్భుతంగా ఒక ప్రవక్త కొరకు కడుతూ వచ్చింది.
would continue falling
ఆ గది ఇప్పుడు వీరు చేసి అందరూ కలుసుకొని ఆరాధించే గది.
shall cover the earth.
Upper room అనుభవం మనం కలిగి ఉండాలి.
So we pray
ప్రార్థనా గదిలో మనం నింపబడే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆ నింపబడే అనుభవాన్ని కలిగి వారు ఆరాధిస్తారు. ఇప్పటికి కూడా ఇజ్రాయెల్ దేశంలో చాలామంది వెళ్ళి ఆ గదిలో మోకరించి ప్రార్థన చేస్తారు. The the ancient historical ఎవిడెన్స్తో ఉంది.
that you would watch over
దేవుడు ఉన్నాడు. క్రైస్తవులు దేవుని కృప ద్వారా, ఆయన ప్రేమ ద్వారా విజృంభిస్తూ ఉన్నారు.
Pentecost, our own encounter.
చాలామందికి క్రైస్తవులు అంటే ద్వేషం. క్రైస్తవులు ప్రపంచానికి మేలు చేసిన వారే కానీ క్రైస్తవులు ప్రపంచానికి ఏ కీడు చేయలే. అందరూ మేలు చేసిన వ్యక్తులుగా ఉన్నారు. చాలా సంస్కరణలు వారి ద్వారానే వచ్చాయి.
Jesus said this gospel is
అక్కడ వారు ఆరంభించిన ఆ ప్రార్థన ఉద్యమం ప్రపంచమంతా రేగుతూ వచ్చింది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఉన్నవారు అనువారైన దేవుడు మనకు యేసుక్రీస్తు వారిని అనుగ్రహించి ఆయన చనిపోయి మరలా తిరిగి లేచి మరలా పరలోకానికి వెళ్ళి మరలా ఒలీవ కొండ మీద కాలు పెట్టబోతున్నానని దేవుడు చెప్పాడు.
on Pentecost Sunday.
ఎంత నిదర్శనాలు ఉన్నాయి, ఎన్ని గొప్ప చారిత్ర ఎవిడెన్స్ ఉన్నాయి. ఇలాంటి దేవుణ్ణా తృణీకరించేది, ఇలాంటి దేవుణ్ణా దూషించేది? దేవాతి దేవుడికి ఎన్నో ఎవిడెన్స్ ఉన్నాయండి. కాబట్టి ఆలోచించుకొని ప్రభు చెంతకొచ్చి, ప్రభువా మమ్మల్ని సహ మమ్మల్ని క్షమించండి, మా పాపాలు తొలగించండి, తెలుసో తెలియకో ఏదో మాట్లాడుతూ వచ్చి తెలుసో తెలియక తప్పులు చేశాం, పాపాలు మన్నించి రక్తముతో కడగమని అడిగితే దేవుని పాపాలు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి పెంతెకోస్తు అనుభవాన్ని చూసినట్లుగా నీవు కూడా పెంతెకోస్తు అనుభవాన్ని చూడాలి. ఆ ఉద్యమం నీలో నాలో రావాలా. ఎందుకు నేను ఈ విషయాలు చెప్తున్నంటే, క్రైస్తవులు మొట్టమొదటిగా చరిత్ర ఆధారాల ప్రకారం అక్కడ వారు ప్రార్థన చేస్తూ వచ్చారు. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అక్కడ ఉన్నాయి వారు ప్రార్థన చేసిన గదులు. ఎంత సుందరంగా అంటే డోమ్లాగా అప్పుడే డోమ్లు ఏర్పాటు చేశారు. పెద్ద గది.
పెద్ద గది, ఆ గదిలో వారు ఆరాధిస్తూ వచ్చారు. నీవు నేను కూడా ఒక గదిని ఏర్పాటు చేసుకుని ఇంట్లో ప్రార్థన కొరకు గదిని ఏర్పాటు చేసుకుని ఆ ప్రార్థన కొరకు ఆ గదిలో ప్రార్థించండి. జరగని సంగతులు కూడా దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. ఆ గదిని చూడడానికి, వారి అనుభవాన్ని తెలుసుకోవడానికి ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రం. ప్రపంచ ప్రజలను రక్షించుకోండి, దీవించమని, మారు మనసు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.